ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేటి క్రైస్తవ్యమా? క్రైస్తత్వంలో ఏమి జరుగుతుంది? క్రైస్తత్వం ఎంత డేంజర్లో ఉంది? క్రైస్తవ్యం ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉంది? క్రైస్తత్వం ప్రతికూలమైన పరిస్థితుల మధ్య బ్రతుకుతుంది. ఇదంతా గమనిస్తున్నావా? క్రైస్తవ సమాజమా గమనించాలి. ఎందుకు గమనించాలి అని అంటే, మనము ఇప్పుడు ఉండవలసిన దినములు ఎట్టివో తెలుసా? బహుబలమైన ప్రార్థన, బహుబలమైన వాక్శక్తి కలిగి ఉన్నాం. చూసుకుంటాడులే ప్రభువు, చేస్తాడులే ప్రభువు అనే ఆ సమయంలో లేం. మనము ప్రశ్నించి ప్రకటించే దినాలలో ఉన్నాం. ఎందుకు ప్రశ్నించాలి, ఎందుకు ప్రకటించాలి అని అంటే, క్రీస్తు సువార్త ఆపుతున్న వారిని మనం ప్రశ్నించాలి. వారిని ప్రశ్నించాలి. వారిని ప్రశ్నిస్తూ క్రీస్తు బోధను ప్రకటిస్తూ మనం సాగిపోవాలి. ఎలానో తెలుసా? రామగుండం సిద్దిపేట గ్రామంలో జరిగిన సంగతి మీరందరూ చూశారు. ఆ బ్రదర్ కడపత్రాలు పంచుకుంటూ బస్టాండ్లో అతను వెళ్ళిపోతున్నాడు. అతను వెళ్ళిపోతున్నాడు, కానీ బలవంతంగా ఎవరికి రుద్దలే, బలవంతంగా ఎవరి మీద పడేయలే. ఇచ్చిన తీసుకున్న వారికి ఇచ్చాడు, తీసుకొని వారికి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో మతోన్మాదులందరూ కలిసి గుంపుగా కూడి ఆ బ్రదర్ దగ్గరికి చేరారు. చేరడమే కాదు, వల్గర్గా మాట్లాడారు. మాట్లాడడమే కాదు, తప్పు ఒప్పించారు. తప్పు ఒప్పుకున్నాడు, చెంపలేసుకున్నాడు, గుంజీలు తీయించారు. ముక్కు తలను నేలకు వంచి ముక్కు రాకించారు. ముక్కు రాకించి వెళ్తున్న ఆయనను మళ్ళీ పట్టుకొచ్చి పిలిచి అక్కడ బొట్టు పెట్టారు. బొట్టు పెట్టి వారి దేవుడి పేరును అనమని వారు చెప్తున్నారు. అతను అన్నాడు. అనడమే కాదు, అక్కడ ఉన్న వారెవరు? Police department, government police department ఉన్నది అక్కడ. అంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు. ఆ పోలీస్ ఆఫీసర్ కూడా ఆ ప్రజలతో కలిసి, ఆ మతోన్మాదులతో కలిసి ఆ వ్యక్తిని హింస పెడుతున్నాడు, బాధ పెడుతున్నాడు. ఏ రాజ్యాంగంలో రాసింది? ఏ రాజ్యాంగంలో రాసింది? తన దేవుణ్ణి తన ప్రచారం చేసుకుంటూ, తన వెలుగును ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నాడు. వీరు వెళ్ళి ఆపడమేంది, వర్గర్గా మాట్లాడమేంది, హింసించడమేంది, గుంజులు తీయించడమేంది, దానికి పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేయడం ఏంది? ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అంటే, వారు ఒకటి మేమొకట, మేము భారతీయులమే, మేము భారతదేశంలో ఉంటున్నటువంటి వారమే, మేము వారి వంటి మనుషులమే, మేమును కూడా మీ ప్రజలమై ఉంటున్నాం. మరి అటువంటప్పుడు మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారు? అతను అన్యాయం జరుగుతున్న సమయంలో మీరుండి మీరు గద్దించలేరు. ఆఫీసర్ అయి ఉండి మీరు గద్దించకపోగా మీరు సపోర్ట్ చేయడం ద్వారా వారికి బలం ఎక్కువ దొరికింది. వీరికి ఈ బ్రదర్ బలము లేక కాదు, ఎందుకు తగ్గించుకున్నాడో తెలుసా? ప్రశ్నించే శక్తి లేక కాదు, క్రీస్తు క్షమించుమన్నాడన్న దాన్ని బట్టి క్షమించాడు. అతనికి మీరు బొట్టు పెట్టిన అతని శరీరానికి, కానీ అతని ఆత్మకు మాత్రం కాదు. ఒకవేళ అదే బ్రదర్ అదే 10 మందిని తీసుకొచ్చి మీలో నుంచి ఒకరిని తీసుకెళ్ళి దేవుని మందిరం అనగా యేసుక్రీస్తుల వారి మందిరంకు తీసుకొచ్చి బాప్టిజం తీసుకుంటావా లేదా, నీవు ఆరాధన చేస్తావా లేదా అంటే మీరేం చేస్తారు? మీరేం చేస్తారు? కడపత్రాలు పంచితేనే బ్రతకనీయని మీరు అలా తీసుకొస్తే ప్రాణాలు తీసేస్తారేమో రేపు మీరు కదా. కాబట్టి మనం ఏ విధంగా ఉండాలి? మీ మీద మీరు బలవంతపు భక్తి మీరు రుద్దారు, కానీ మేము ఆ విధంగా చెయ్యం.
మీరు ఎలా రుద్దారు? మీరు బొట్టు పెట్టించారు, మీ దేవుడి పేరును పలికేట్లు చేశారు. బలవంతము భక్తి రుద్దింది మీరు, మతభేదం కల్పించింది మీరు. కానీ అక్కడ బ్రదర్ కల్పించలేదు. మీకెందుకు లేదు ఆలోచన, మేమును భారతీయులమే అని? VBSలో చిన్న పిల్లలు, సమ్మర్ హాలిడేస్, పిల్లలందరూ కలిసి ఎంతో జాలీగా సంతోషంగా వారు దేవుడి మందిరంలో గడుపుతున్నారు. అటువంటి సమయాలలో గుంపు గుంపుగా మతోన్మాదులు వెళ్ళి అల్లరి అల్లరి చేస్తున్నారు. ఎందుకు అల్లరి చేస్తున్నారు? ఆ స్థలానికి మీరు వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది? మీ పిల్లలకు చెప్పొద్దు అని అంటే అక్కడ ఏదైతే పిల్లల దగ్గర ఉన్నారో వారిని తీసుకెళ్ళిపోండి. ఎందుకంత భయం మీకు? మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి, మమ్మల్ని మేము జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఇప్పుడు ఏమని తీర్పిచ్చారు? క్రైస్తవులకు SC మాల అనేది, క్రైస్తవ సర్టిఫికెట్ ఉంటే SC మాల అనేది రాదు అని అన్నారు. అంటే ఇతర మతాలన్నింటికీ కలిసి అన్ని రకాల హక్కులు చెందుతాయి. ఇతర మతాలన్నిటికీ వారి వారి మతాలకు సంబంధించినవి సర్టిఫికెట్ వస్తాయి. క్రైస్తవులు ఈ సర్టిఫికెట్ తీసుకుంటే భారత రాజ్యాంగంలో రాసిన చట్టాలు వర్తించాయి. క్రైస్తవులం మనుషులము కామా? క్రైస్తవులం భారతీయులము కామా? క్రైస్తవులం భారత సమాజంలో బ్రతుకుట లేదా? క్రైస్తవం భారత రాజ్యాంగానికి లోబడుట లేదా? లోబడుతున్నాం మేము, అధికారులకు లోబడుతున్నాం, చట్టానికి లోబడుతున్నాం. మరి మమ్మల్ని ఎందుకు ఇలా? ఒక్కసారి క్రైస్తవ సమాజమా, మీరు ఈ వీడియోస్ చూడండి. మీరు చూసి మీరు మౌనంగా ఉండే స్థితి కాదు. ఎందుకు కాదో తెలుసా? ఈ వీడియో చూసిన తర్వాత మనము ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? ప్రభు చూసుకుంటాడులే అనే స్థితిలో మనము లేము. ఇదిగో ఈ వాక్యం ఇచ్చిండు, దీంతో దేవుడు యుద్ధం చేస్తాడులే అనే సమయాలు, అనే కాలంలో లేము. క్రైస్తవుడు గొంతు ఎత్తి ప్రశ్నించే దినాల్లో ఉన్నాం. ఎందుకు మేము సువార్త ప్రకటించకూడదు, మేము ప్రకటిస్తాం అని గొంతు ఎత్తే ప్రశ్నించే దినాలలో ఉన్నాం. మేము కూడా సువార్త బోధిస్తాం, మేము భారతీయులం అని హక్కుగా మాట్లాడే దినాలలో ఉన్నాం. సువార్త బలంగా బోధించే దినాలలో ఉన్నాం. మనము మౌనంగా ఉండి, సైలెంట్గా ఉండి దేవుడు చూసుకుంటా లేడంటే నేటి క్రైస్తవ్యం పూర్తిగా సమాధి చేస్తారు. కాబట్టి ప్రకటించువారు ఎవరు? నీవే కావాలి ప్రకటించుటకు. ప్రశ్నించుడు నీవే, ప్రకటించుడు నీవే. ప్రకటిస్తాం, బోధిస్తాం క్రీస్తు రాజ్యాన్ని. నీ మార్గము నీది, నా మార్గము నీది. నా మార్గము మంచి మార్గము, వెలుగుమయమైనది, సత్యమైనది, నీతి కలిగినది, ధర్మము కలిగినది, క్షమాగుణము కలిగినది నా మార్గము.
మాకును హక్కులున్నాయి, మాకును హక్కులు వర్తిస్తాయి, మేము ప్రకటించుకునేటందుకు మాకు హక్కు కావాలని పోరాడే సమయాలలో ఉన్నాం. ఎందుకు బహుబలహీనమైపోతావు? చస్తాననే ఏదో ఒక రోజు చావక తప్పది, ఏదో ఒక రోజు నీ పానం విడవక తప్పది. ఆ ప్రాణము నువ్వేమైనా గిరిగింజలు వేసుకొని వచ్చావా? ఇక్కడి నుంచి తీసుకొని అక్కడ పోయి ఉండడానికి? మనం చేసిన క్రియఫలమే మనల్ని. తాత ముత్తలోదిచ్చిన జాగలు ఇక్కడున్నాయి, నీకు ఇక్కడనే ఉంటాయి, అక్కడ దాకా రావు. మన క్రియఫలమే మనతో వస్తుంది. కాబట్టి ప్రశ్నించు, ప్రకటిస్తావు. ప్రకటించకు, ప్రశ్నించంది నీకు హక్కు లేదు. ప్రశ్నించు, ఎందుకు మేము భారతీయులం, మాకెందుకు వర్తించాయి, మేమెందుకు ప్రకటించకూడదు, మేమెందుకు సువార్త బోధించకూడదు అని ప్రశ్నించు. తర్వాత సువార్త బోధించే మార్గాలు దేవుడు తెరుస్తాడు. చూడు, వీడియో చూసి ఇప్పుడు నిర్ణయం తీసుకో.
ఇది నీ ఇంట్లో ఉన్న ఓ సహోదరుడికి కానీ, నీ భర్తకు కానీ, నీ కుమారుడికి కానీ జరిగితే నేటి క్రైస్తవ్యమా నాకు సపోర్ట్ చేయండి అని అడగవా? అడుగుతావు, గింజుకుంటావు, ఎవరు సపోర్ట్ రావట్లేదని అంటావు. కానీ తప్పకుండా క్రైస్తత్వం ఏకం కావాలంటే మొట్టమొదటి మెక్కు ఎక్కవలసింది ప్రార్థన శక్తి. ఆ ఆలోచన చేత మనం ప్రయత్నించాలి. వీడియో చూసాం కదా మనం ఇప్పటి వరకు. ఆ వీడియోలో ఉన్నది ఏమిటి, మనం చేస్తున్నది ఏమిటి అనేది ఒకటి మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. చార్ల్స్ మీడ్ గారి ఇంటి మీద భయంకరమైన అటాక్ జరిగి ఇంటిని తగులబెట్టేశారు. తగులబెట్టేసిన సమయంలో ఆ కాలంలో మతోన్మాదులందరూ కలిసి తగులబెట్టేస్తే ప్రార్థిద్దాంలే, సువాక్యం దేవుడు మాట్లాడతలే అనలే. ఆయన ప్రశ్నించాడు, గ్రంథం ఏమి చెప్తుంది అని. ప్రకటించుటకు అడుగు ముందుకు వేశాడు. భక్తుల గురించి వినడం, భక్తి గురించి మాట్లాడడం, కానీ ఆ భక్తుల సారాంశంను ఎరిగి సువార్తకు నీవే నియమింపబడ్డావని, నీవు దేని కొరకు నియమింపబడ్డావో క్రీస్తు ఒక పనిముట్టిగా, క్రీస్తు యుద్ధ దండులో ఒక సైనికుడిగా లే. సైనికుడిగా లేస్తేనే నీవు క్రైస్తత్వంలో ఈ రోజు బ్రతికినట్లు, నీవు సైనికుడిగా నిలబడితేనే క్రైస్తత్వంకు గొప్ప విజయం సాధించినట్లు. అందరు మిలిటరీలో ఉన్నారు, దాంట్లో అందరూ పోరాడితేనే అక్కడ విజయం జరుగుతుంది. అందులో పోరాడిన వ్యక్తి మరణిస్తే ఘన నివాళి జరుగుతుంది. ఇక్కడ కూడా నీ భారత రాజ చట్టాంగం ప్రకారం నీవు ప్రతి విషయంలో అన్ని హక్కుల కొరకు, ప్రకటించుట కొరకు, ప్రార్థించుట కొరకు నీవు కూడా నిలబడితేనే ఇక్కడ నీవు విజయం సాధిస్తావు. భయపడకు క్రైస్తవేమా, భయపడకు, బాధపడకు, అడుగు ముందుకు వేయి. సమస్తాన్ని దేవుడు చూసుకుంటాడు. అప్పుడే మనము గెలుస్తాం, సువార్త బోధిస్తాం. మనము చీకటిలోకి వెళ్ళక ముందే ఈ వెలుగును అనేకులకు ప్రకటించుటకు, మన జీవితాలలో వెలుగు కొరకు మనము పోరాడదాం. ఈ మాటలు మన ఆత్మ నిమిత్తము దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.